విజయవాడ ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేక చాలామంది హైదరాబాద్లో, బెంగళూరులో, అమెరికాలో సెటిల్ అయిపోయి ఎంటర్ప్రినర్లు అందరూ ఇక్కడ లేకపోవడం వల్ల విజయవాడ చాలా మిస్ అయింది. నిజంగా చూస్తే ఇక్కడ చదివిన వాళ్ళు ఎంతోమంది చక్కటి ఎంటర్ప్రినర్లుగా తయారయ్యారు. అందరూ కూడా చక్కగా వాళ్ళ రంగాల్లో రాణిస్తున్నారు. డెఫినెట్లీ కాకపోతే తర్వాత ఆ టైంలో మాకు మూడు కాలేజీలు ప్రైడ్గా కనపడేవి. ఇక్కడ ఆంధ్ర లయోలా కాలేజ్, మేరీస్టెల్లా కాలేజ్, ఎస్ఆర్ఆర్ కాలేజ్, ఈ మూడు కాలేజీలు మాకు విజయవాడలో కనపడేవి. దాని లేటర్ ఆన్ చాలా కాలేజీలు వచ్చినాయి. ఆ సమయంలో ఈ కాలేజీ మేము ఇక్కడ ఒక అడ్మిషన్ అంటేనే ఒక ప్రైడ్గా గుర్తింపు ఉండే టైంలో స్థాపించబడిన కాలేజీ. కాలక్రమాన చాలా కార్పొరేట్ కాలేజెస్ వచ్చినాయి, కానీ దీనికి ఉన్న షైన్ అయితే మాత్రం ఇంకా తగ్గలేదు. ఎందుకంటే మేరీస్టెల్లా కాలేజ్ అనేది ఒక with the help of నాయన కానీ, మా వైస్ ఛాన్సలర్ గారు కానీ, మా కలెక్టర్ గారు కానీ, మీకు ఏ ఉన్నా కూడా మేమందరం ఉంటాం. విజయవాడలో చాలా ఫేమస్ మనందరికీ. అంటే మీరు పిల్లల కింద మీకు తెలియకపోవచ్చు, కానీ మా అందరికీ తెలిసిన ఆ సమయంలో ఎన్నో సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వాళ్ళ ఫ్యామిలీ ద్వారా మా వైస్ ఛాన్సలర్ గారు కొత్తగా వచ్చారు, కానీ చాలా షార్ప్గా లేటెస్ట్గా పనిచేస్తున్నారు. తప్పకుండా కృష్ణా యూనివర్సిటీకి మంచి పేరు వచ్చే విధంగా, ఏ విధంగా అయితే మనం పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయో ఆ విధంగా తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉందాం అనుకున్నాను, కానీ మిమ్మల్ని అందరినీ చూసినాక లాస్ట్ దాకా ఉందామని డిసైడ్ అయ్యా. ఎందుకంటే నాకు మూడు ఇంపార్టెంట్ చాప్టర్స్, ఈ మూడు మీ దగ్గరికి రాకముందే ఈ మూడింటి మీద నేను చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ సునీల్ మేడం గారికి కూడా తెలుసు. ఫస్ట్.